Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను మనకి ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, మనకి అప్పులు ఎక్కువైపోతాయి, అప్పులు తీర్చలేకుండా పోతూ ఉంటామండి. అప్పులు తీర్చలేకుండా పోతాము. దానికి ఒక పరిహారం ఉంది. అది ఏంటి? అదేంటంటే, మనం ఇంటి ముందు ముగ్గేస్తాం కదండి, ఇంటి ముందు ముగ్గేస్తాంగా, ఆ ముగ్గుని బియ్య పిండితో వెయ్యండి. ఆ ముగ్గుని బియ్య పిండితో వేస్తే ఆ బియ్య పిండిని, వేసిన బియ్య పిండిని చీమలు తింటాయండి. చీమలు తిన్న తర్వాత మొత్తము అయిపోతుంది ముగ్గు అన్నట్లు. చీ చీమలు తింటాయి, అది బాగా ఉంటుంది అన్నట్లు. చీమలు మనము ముగ్గు పిండి వేసినందువల్ల, చీమలు తిన్నందువల్ల మనకి అప్పులు చీ అది ఎట్లా కరిగిపోతుందో ముగ్గు, ఆ విధంగా మన అప్పులు కూడా తీరిపోతాయండి. అప్పులు కూడా తీరిపోతాయి. దాంతో కూడా ఇంకొక పరిహారం కూడా ఉంది. ఏంటి? ఆ కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కొబ్బరి నూనెతో దీపం పెడితే మనకి అప్పులు అనేవి తగ్గిపోతాయండి. అప్పులు తొందరగా కరిగిపోవాలి అంటే కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. తరువాత బియ్య పిండితోటి ముగ్గు వేయండి ఇంటి ముందు. దానివల్ల చాలా మంచి ఫలితమే ఉంటుందండి. పూర్వకాలం పెద్దవాళ్ళందరూ చెప్పేవాళ్ళు, కనీసం సంక్రాంతి మాసంలోనే వెయ్యండి అని చెప్తూ ఉండేవాళ్ళు. దాని గురించి ముగ్గు ముగ్గు పిండి కాకుండా బియ్యం పిండితోటి ముగ్గు వేయండి. అవి చీమలు తింటాయి కనుక మన అప్పులు కూడా అలా అదే విధంగా కరిగిపోతాయండి. తరువాత ఇంకొకటి మంచి విషయాలు, శివునికి ఇష్టమైనవి ఏంటి అవి కూడా చెప్దాం అనుకుంటున్నానండి. దగ్గర శివునికి ఇష్టమైన నెల శివునికి ఇష్టమైన నెల కార్తీక మాసం అండి. కార్తీక మాసము శివునికి చాలా ప్రియమైన నెల. మళ్ళా తరువాత శివునికి వివాహం జరిగిన నెల ఏంటి? మాఘమాసం అండి. శివునికి వివాహం జరిగిన నెల మాఘమాసము. శివునికి ఇష్టమైనది మారేడు దళం అండి. శివునికి ఇష్టమైన ఆకు మారేడు దళము. మళ్ళా శివునికి ఇష్టమైన పుష్పము తుమ్మె పుష్పం అండి. తర్వాత శివునికి ఇష్టమైన పూజ అభిషేకము. శివుడికి అభిషేకం అనేది చాలా ఇష్టం అండి. అభిషేకం చేస్తే చారుడు నీళ్లతోటి చేస్తే మనం అనుకున్నవన్నీ నెర సంతోషపడిపోతాడు. సంతోషంలో మనం ఏం కోరితే అది ఇస్తారన్నట్టు శివుడు.
శివుడు ఆనందపడేది నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి చూస్తే మనము శివుని ముందు ఉండే నంది కొమ్ములు ఉంటాయి కదా, ఎడం చెయ్యి దాని మీద పెట్టి కుడి చెయ్యి దా వెనకాల తోక దగ్గర నిమురుతా ఆ రెండు చేతుల మధ్యలోంచి శివుణ్ణి చూస్తే చాలా ఆనందపడిపోతాడండి. శివుడు చాలా ఆనందపడతాడు. మళ్ళా శివుడు దుఃఖపడేది ఎప్పుడు అనుకుంటున్నారు? శివుడికి ఒక్కోసారి చాలా కష్టం కలుగుతుంది. అది ఎప్పుడు? శివునికి నందీశ్వరునికి మధ్య నిలబడితే ఆయనకి చాలా బాధ వస్తుందంటండి. అందుకే శివునికి నందికి మధ్య నుండి నిలబడకూడదు, అటుపక్క ఇటుపక్క నిలవాలా. నడిచేది కూడా చాలా జాగ్రత్తగా నడవాలా. మళ్ళీ శివునికి ఇష్టమైన ఆమె ఎవరు? శివునికి ఇష్టమైన ఆమె పార్వతీదేవి అండి. పార్వతీదేవి అంటే ఆయనకి చాలా పంచప్రాణాలు. శివునికి పంచప్రాణాలు పార్వతీదేవి. మళ్ళా శివునికి ఇష్టం లేనిది ఎవరు అనుకుంటే మన్మధుడు అండి. శివునికి ఇష్టం లేనిది మన్మధుడు. మళ్ళా శివునికి ఆభరణము నాగరాజు, తలపై ఉన్న చంద్రుడు. శివునికి ఆభరణాలు ఇవి రెండు. ఏంటి? శివునికి మెడలో ఉండే నాగరాజు, తలపై ఉండే చంద్రుడు ఆభరణాలండి ఆయనకి. మళ్ళా శివునికి ఇష్టమైనది మంత్రము తమకము చమకము. అది చేస్తే చాలండి, చాలా సంతోషిస్తారు. మళ్ళీ శివునికి కోపం కూడా వస్తుందండి ఒకసారి. ఏంటి? శివుడు ఈ మాఘమాసం, ఈ కార్తీక మాసంలో శివుడు గొప్ప విష్ణువు గొప్ప అనుకుంటా ఉంటారండి. అది చాలా తప్పండి. శివుడు విష్ణువు ఇద్దరు ఒకటేనండి. శివుడు విష్ణువు కూడా సమానమే. కాబట్టి శివునికి మనము శివుడు ఎక్కువ విష్ణువు ఎక్కువ అనకూడదండి. అట్లా అనకూడదు. అట్లా అంటే ఆయనకు చాలా కోపం వస్తుంది. ఈ నెలలో ఇద్దరు సమానం. విష్ణువుని పూజిస్తాము, శివుణ్ణి పూజిస్తామండి మనము ఈ మా కార్తీక మాసంలో కూడా. కాబట్టి అట్లా అనకూడదు. ఇవన్నీ శివునికి ఇష్టమైనవి ఏం కావాలి అవి చెప్పానండి. ఏ శివునికి కావాల్సింది అవి ఏంటి అవి కూడా శివుని ఆభరణాలు చెప్పాను, ఇవన్నీ చెప్పానండి. ఇవి చాలా గుర్తుపెట్టుకుంటే కూడా మంచిదేనండి. మనకి గుర్తు వస్తూ ఉంటే ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం మనము. కాబట్టి నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నా చా నాది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు కొడతలేదు, కామెంట్స్ పెడతలేదు, మళ్ళా సబ్స్క్రైబ్ చేయటం లేదు. చేయని వాళ్ళు చేయండి, చేస్తే ఇంకా మంచి విషయాలు చెప్పగలుగుతాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏదో నలుగురికి చేరినా చాలు మనం చెప్పే మంచి మాట. కార్తీక మాసంలో విన్నా కూడా మంచిదేనండి. అదేనండి నా నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.